ఎవరు కష్టాల్లో ఉన్నా అండగా నిలబడి తన సొంత ఖర్చుతో పేద వైశ్యులందరికీ కూడా అండగా నిలబడే వ్యక్తి, మాకు అత్యంత ఆప్తులు శ్రీ సిద్ధనాగరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
డూండి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో 72 అడుగుల మహామట్టి గణపతి విగ్రహాన్ని తయారు చేసి ఈరోజు నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు అటెండ్ కావటం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడా లేని విధంగా ఒక అత్యున్నతంగా ఈ కమిటీ వారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాకేష్ కూడా ఫస్ట్లో మొదటి స్టార్ట్.
రాజైన పొందువంశమునకు రెండవ వాడు విష్ణువర్ధన చక్రవర్తి రాజమహేంద్రవరం రాజధానిగా పరిపాలిస్తున్నాడు. ఇతనే పూర్వజన్మలో చిత్రకటుడు వాసవిని మోహించాడు.
ఈ చిలక ఉందా?
చూసారండి, ఎంతో మంది కన్యలు ఉన్నారంట. మరి అంతమంది కన్యల మధ్య కూడా మన అమ్మవారు చంద్రబింబం వల్లే కనిపించి ఆ మహారాజుకి మోహించేట్టుగా అంత రూపం ఆవిడే ఈ వాసవిగా జన్మించింది. మరి నేను ఆ రోజు శాపం ఇచ్చా కదా, ఆ శాప ఫలాన్ని నేను ఆశించాలి అని కోరుకున్నాను.
మీనాక్షి, మీనాక్షి, మీనాక్షి దేవి, మధుర మీనాక్షి. చిలక,
పూర్వజన్మలో శాపం చేత జనించిన విష్ణువర్ధనుడు చంచలమైన మనస్సుతో చపల విక్రమంతో వాసవిని చూసి మోహించి ఆది మిత్రులందరితో మీరు మీ వాసవిని నాకు ఇచ్చి వివాహం చేయకూడదు, నా సైన్యము చేయి మీకు నిరంతరపై యుద్ధము చేసి బలాత్కారం చేతులని వాసవిని కైకొని పోవునని ఆజ్ఞాపించను. కోపావేశంతో మాట్లాడిన ఆ రాజు మాటలకు ఆదివేశ ప్రముఖులు అందరూ కూడా ముందుకు వచ్చి మాకు 2 మాసములు వ్యవధి కావాలని కోరారు. అది విన్న మహారాజు తన సైన్యం అంతటిని పెనుగొండ వర్గంపై వైశ్యులపై నిఘాపెట్టి తన రాజ్యమునకు వెళ్ళిపోయాడు. అలా వాసవి మాత వ్రత కల్పమున తృతీయాధ్యాయమును బోధించిన శాంతాయనముని ఓ మణిగొప్ప అందరకు ఉద్యోగ వ్యాపార వ్యవసాయ వణిక సుఖవాంఛలన్నీ తీరి తద్వారా పుణ్యఫలములు పొందుదని బోధించెను. చూసారమ్మా, ఈ కథలు వింటే మనకి పిల్లలు చదువుకున్నారనుకోండి, పిల్లలు లేని వాళ్ళకి జననం, విద్యాభ్యాసం, యవ్వన వ్రతకథలు విన్న వాళ్ళందరికీ కూడా వ్యవసాయ రీత్యా కానీ మీకు ఆరోగ్య ఆయురాగ్యాలతో అమ్మవారు ప్రసాదిస్తుంది.
ఇక్కడి నుంచి లైటింగ్.
తుడైన విష్ణువర్ధ మదమణచిన పరాశక్తి వాసవి జై వాసవి, పరాశక్తి వాసవి జై వాసవి, కులధర్మ.
విజయవాడలో గణపతిని భారీ ఎత్తున విగ్రహంతో డూండి గణపతిగా ప్రతిష్ఠ చేసి అక్కడ ఉన్న స్వామివారిని చూపిస్తున్నాం.
12 మంది గోత్రికులు పారిపోయారు. తదుపరి అనేక వాస్తుశాస్త్ర ప్రావీణ్యము చేత బ్రహ్మగుండ క్షేత్రమున గోదావరి నదీ తీరమునందు 103 అగ్నిగుండాలను శాస్త్ర ప్రమాణాలుగా నిర్మించారు. మాఘ శుద్ధ విధియ రోజున ఆర్యవైశ్యులందరూ కూడా పూర్ణ కలశములతో మంగళ వాద్యాలతో గ్రామ ప్రదక్షిణగా అగ్నిగుండము వద్దకు చేరుకున్నారు. 103 అగ్నిగుండములు పెనుగొండల దగ్గరలో బ్రహ్మగుండమును నిర్మించగా గురుభాస్కరాచార్యులు అగ్నిసూక్తము వర్ణించి అగ్నిని ప్రణమింపజేశారు. దేవీ స్వరూపుడైన అగ్నిజ్వాలతో అగ్నిగంధం ప్రకాశించింది. ఆ సమయమున వాసవీదేవి తన సోదరుని విరూపాక్షిని పిలిచింది. అలాగనే తన మేనమామ హరిశ్రేష్ఠుని కూతురుని కూడా రత్నవతిని కూడా వాసవి తన వెంట చెంతకు రమ్మని పిలిచి ఆమె చేతిని విరూపాక్షిని చేతిలో ఉంచి పాణిగ్రహణం చేసి జరిపించి, అన్నయ్య, ఈయన నిన్ను చిన్నతనము నుండి ప్రాణప్రదముగా ప్రేమిస్తున్నది కాన నీవు ఈ రత్నవతిని పరిణయమాడు అని వారిద్దరికీ వివాహం జరిపింది. కుసుమ శ్రేష్ఠిపై వారి శిరస్సుపై ఉన్న
మంది దాకా కూర్చున్నారు. మేము 500 600 అనుకుంటే అడుగుతూనే ఉన్నారు పొద్దున్న నుంచి. అందరూ తెలిసిన వాళ్ళ.
సదానంద ఏతత్ఫలం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవతార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. అక్కడి నుంచి కుంకుమ తీసుకోండి అమ్మా. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి.
ప్లీజ్. ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రి, ఎవరు కష్టాల్లో ఉన్నా అండగా నిలబడి తన సొంత ఖర్చుతో పేద వైశ్యులందరికీ కూడా అండగా నిలబడే వ్యక్తి, మాకు అత్యంత ఆప్తులు శ్రీ సిద్ధానాగరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
డుడీ గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో 72 అడుగుల మహామట్టి గణపతి విగ్రహాన్ని తయారు చేసి ఈరోజు నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు అటెండ్ కావటం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడా లేని విధంగా ఒక అత్యున్నతంగా ఈ కమిటీ వారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాకేష్ కూడా ఫస్ట్లో మొదటి స్టార్ట్.
అశోక్ గారు ఎక్కడున్నారు? ఒక 5 సెట్లు తెచ్చి పెట్టండి. 5 కాదు 10 కావాల్సి వస్తుంది, ఇంకా చాలా మంది వస్తున్నారు. అశోక్ గారు ఎక్కడ?
మన డూండి గణనాయకుడిని ఒకసారి చూడండి, సేమ్ అలాగే ఉన్నారా మన గణనాయకులాగానే? బాబు ఇక్కడ కూర్చొని డ్రాయింగ్ చేసి
కమిటీ సభ్యులు కింద పంపించాలా?
జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ ప్రతి శ్రీలలిత శివ జ్యోతి సర్వకామదా.
దయచేసి దర్శనమైన వాళ్ళు కిందకు వచ్చేయాలండి.
నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you very much.
మరి చక్కగా ఇవాళ ఆఖరి రోజు హారతులు ఇస్తున్నారు. అందరూ కూడా స్వామివారి యొక్క హారతులు చూసి మన కళ్ళతో తరించి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుదాం. ఓకేనా? జయ బాలాజీ గణేష్ మహారాజ్కి. ఇందాక చెప్పేసా, మీరు వెళ్ళారేమైతే నిద్రపోతున్నారా లేదు? యాండి ఇక్కడ ప్రాంగణంలో ఏది ఉంచొద్దు. మీరందరూ కూడా మీ సంచుల్లో పెట్టుకొని ఒక ఆకొకటి డబ్బులు ఉన్నాయంటే బయట డబ్బుల్లో వేయండి. ఎవరు మీ ప్లేస్లోనే మీరు కూర్చోండి. మీ ప్లేస్ ఆకులు ఉన్నాయండి, ఎవరు వెళ్ళొద్దు.
స్వామివారిని పంపామండి. కాబట్టి భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.